నమస్తే, అస్సలాము అలైకుం. మీ లలిత జ్యువెలరీ ఈ నెల పంతొమ్మిదవ తేదీన సికింద్రాబాద్కు వస్తోంది. లలితాలోనే కొనాలని చెప్పడం లేదు, కంపేర్ చేయమంటున్నాను. ఎక్కడ డబ్బులు ఆదా అయితే అక్కడే కొనండి.
కింగ్స్వే ఆర్పీ రోడ్ సికింద్రాబాద్. బంగారు నగలపై తరుగులో రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ తగ్గింపు. వజ్రాభరణాలు క్యారెట్ కు ఆరు వేలు తగ్గింపు.
నెల్లూరులో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ర్యాలీని మంత్రి నారాయణ జెండా ఊపి ప్రారంభించారు. విఆర్ కళాశాల సెంటర్ నుంచి ఎన్టీఆర్ సెంటర్ వరకు ర్యాలీ సాగింది. మన మనస్సు, మన ఇల్లు, పరిసరాలు స్వచ్ఛంగా ఉంటేనే స్వచ్ఛాంధ్ర లక్ష్యం నెరవేరుతుందన్నారు మంత్రి నారాయణ. గత ప్రభుత్వం ఐదేళ్లలో నాశనం చేసిన అన్నింటినీ కూటమి సర్కారు పునరుద్ధరిస్తుందన్నారు.
అన్నిటినీ మూలపడేశారు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన దిశానిర్దేశంతో ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు అన్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్లు ఇస్తున్నారు. అంటే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేయాలంటే ఏదైతే చేయాలో ఆ కార్యక్రమంలో ఈరోజు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఈరోజు ముందుకు పోతున్నాయి. ఇందులో ప్లాస్టిక్ని అరికట్టడం ఈరోజు ముఖ్య కార్యక్రమమైనటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్ గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే నాశనం